అండి, welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నా. ఇంకా అక్కడైతే ఇవాళ మా పాప తీసుకుందనమాట నా ఉద్యోగం. తోముతుంది అంట్లయితే నేను తోముతానని బయటైతే వేసాను, తోముతుంది. ఏం లేదండి, కొంచెం అయితే బ్యాక్ పెయిన్ వచ్చిందనమాట నాకైతే. చాలా అయితే చాలా అసలు కూర్చోలేక అసలు చాలా బాధగా ఉంది. ఇంకా అందుకే మమ్మీ నీకు బాగాలేదుగా నేనైతే తోముతానని అయితే తోముతుంది. బాగానే తోముతుందండి. పని అయితే నేర్పించాలి కదా ఆడపిల్లలకి, ఆడపిల్లలకైతే పని నేర్పించాలండి. ఎందుకంటే రేపు మనల్ని అనుకుని ఉంటారు. అది ఆడపిల్లల పరిస్థితి. అంట్లయితే తోముతుంది. ఇక్కడైతే బట్టలు కూడా వేసింది తనే, అవుతుంది. ఇక్కడ బట్టలు కూడా వేసింది అనమాట, అవుతుంది. మాదైతే శాంసంగ్ అనమాట. నేనైతే ఇక్కడ ఎనర్జీ సేవ్ అని ఉంది కదా, అదైతే పెట్టుకుంటే మీకు కరెంట్ ఎక్కువ కాలదనమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకు ఉపయోగపడుద్ది. ఇప్పుడు తెలియని వాళ్ళు ఎవరున్నారులేండి, అందరికీ తెలుసు కదా. నేనైతే ఇలా అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కరెంటు బిల్లు ఎక్కువ రాదని నాకు రీసెంట్గా తెలిసింది. ఇంక అప్పటి నుంచి అయితే ఇలా పెట్టుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే అవుతున్నాయి. ఇంక ఇక్కడైతే తనైతే కడుగుతుందనమాట. ఇంక నేను మీ ఇంట్లో మిగతా ఏమైనా పని ఉంటే చూసుకోవాలి.
పెట్టేవాళ్ళు కూడా లేరు.
ఏంటిది
నీళ్ళు పెట్టేవాళ్ళు కూడా లేరు ఫ్రిడ్జ్లో. ఏం చేస్తా?
మరేం చేస్తా, రోజు మేమే పెట్టాలి, ఎందుకు నువ్వు పెట్టుకోవా?
ఆపాలి.
ఆపాలి కాదు, వీడియో తెస్తున్నా ఇక్కడ. హాయ్ చెప్పు.
హాయ్ అండి.
పనికి లే వెళ్ళలేదా నువ్వు?
లేదండి.
పని లేదా? ఇంక ఇక్కడైతే పాలైతే తీసుకున్నాను, చెప్పా కదండి వేరే వాళ్ళ దగ్గర పోయించుకుంటున్నానని. సెంటర్కి వెళ్ళొస్తావా? ఇంక ఇక్కడైతే పాలైతే కాసుకుంటున్నాను నేను, సిమ్లో పెడతాను. ఇంకా పాపకు కాసిన ఇస్తానమాట కాగాకైతే. ఇంకా మా వారైతే టాబ్లెట్స్ తెమ్మన్నాను అనమాట, వెళ్ళారు. ముందు బిళ్ళలు వేసుకుంటే కానీ ఏ పని చేయలేనండి, అంత పెయిన్గా ఉంది నాకైతే. ముందైతే బిళ్ళలు వేసుకోవాలన్నమాట, లేకపోతే అసలు ఏం పని చేసేటట్టు లేదనమాట. అందుకే టాబ్లెట్స్ అయితే తెమ్మన్నాను, ఇంజక్షన్ అయితే చేయించుకోనిలేండి. ఇప్పుడు ఆ నొప్పి కూడా కాకుండా ఇంజక్షన్ నొప్పి కొంచెం ఎక్కువ అయిద్ది, ఇంకా అందుకని టాబ్లెట్స్ అయితే తెమ్మన్నాను, వెళ్ళారు. ఇంక ఇక్కడ ఇదంతా అయితే సర్దాలి. చూడండి ఎలా ఉందో, ఒక్కరోజు మనిషి లేకపోతే ఇల్లు అలా ఉండిద్ది అనమాట. ఇంక మన ఆడవాళ్ళ ఇంట్లో లేకపోతే పరిస్థితి ఎలా ఉండదు మీ అందరికీ తెలిసి ఉండుండిద్ది. అందులో మళ్ళీ నైటు ఎడిటింగ్ చేసి వాటికి థంబ్నెయిల్ అవన్నీ పెట్టుకొని పండుకునేసరికి పన్నెండు అవుతుందన్నమాట నాకు. మెయిన్ ఫోన్ బాగా ఇదవటం చూడటం వల్ల కళ్ళు కూడా బాగా ఇదైపోయినాయి. యూట్యూబ్ అంటే అంత సామాన్యం కాదండి. నాకు ఇప్పుడు అర్థమవుతుంది, <laughs> చేస్తుంటేనే కదా అర్థమయ్యేది ఏదైనా అదనమాట. ఏముంది వీడియో చూసేసా ఏముంది పని పట్టలేదు ఊరికి వీడియోలు పెడతా ఉంటారు ఫోన్లో అని అనుకున్నారు, అనుకుంటున్నారు కూడా. కాకపోతే వాళ్ళకి తెలియదు కదా దీని వెనక ఉన్న కష్టమైతే, అది ఒక యూట్యూబర్కి తెలిసిద్ది అనమాట. ఏం లేదులేండి, మన కష్టానికి ఆ దేవుడి ఫలితం ఇస్తే మనకు కూడా చాలా సంతోషంగా ఉండిద్ది. ఇంకా ఇంక ఇప్పుడైతే పాలైతే కాసాక పాపకు కాసిన ఇస్తాను, ఈలోపు అయిపోతాయి కదా, నేను కొంచెం తాగుతాను, కొంచెం నీరసంగా అయితే ఉంది. ఇంక ఇప్పటి వరకు అయితే ఇది వీడియో కంటిన్యూ చేస్తాను, మీరైతే చూసేయండి. ఇటు కూడా సర్దేశాను, ఇటు కూడా సర్దేసుకున్నాను. పాపకైతే పాలు ఇచ్చాను, తాగుతుంది. ఇంక నేనైతే ఒక టీ అయితే పెట్టేసుకున్నానండి. ముందైతే టీ తాగాలి. ఇంక టీలో హార్లిక్స్ వేసుకొని తాగేవాళ్ళు ఎవరైనా ఉన్నారా మీలో అయితే? నేనైతే హార్లిక్స్ అయితే వేస్తున్నాను. కొంచెం అయితే వేసుకుంటే టీ చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ అయితే కాగాక ఒక టీ అయితే తాగాలి. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టాలి, కర్రీ కూడా ఏదో ఒకటి చేయాలి. ఫుల్గా అయితే మబ్బులు అయితే పట్టినాయి, అసలు ఇవాళ ఎండ లేదు. టీ అయితే కాగిని పోసేసుకున్నా నేనైతే. ఇప్పుడైతే కూర్చొని రిలాక్స్గా అయితే తాగాలన్నమాట. బట్టలు అయినాయా?
అయిపోయినాయి మా.
ఏ ఇంకో ఇంకో వేసావా?
అయిపోయినాయో లేదో తెలియదు మా, చూడాలి.
సరే సరే, కానీ తాగు. ఫోన్ ఏంటి పద్దాక?
మ్మ్.
ఇప్పుడైతే టీ అయితే తాగాలండి. ఇగోండి ప్రశాంతంగా కూర్చొని ఒక టీ అనమాట. ఇంకా స్కూల్కి కూడా జాయిన్ చేయాలన్నమాట పాపని. బాబుని ఆల్రెడీ హాస్టల్లో జాయిన్ చేశాం కదా, పాపకు కూడా తొమ్మిదో తొమ్మిదో తారీఖు నుంచి స్టార్ట్ చేశారు. కానీ మళ్ళీ మధ్య మధ్యలో సెలవులు అని చెప్పారు. ఇప్పుడైతే క్లాసులు అయితే స్టార్ట్ అవ్వవు కదా, నేనైతే కొన్ని రోజులు ఆగాక పంపిద్దాం అనుకుంటున్నా. మొత్తం అయితే తీసుకొని స్కూల్ డ్రెస్ అవన్నీ కుట్టియాలి. ఇంకా వేరే స్కూల్ కదా, అందుకని స్కూల్ డ్రెస్ అవన్నీ కుట్టియాలి. అవన్నీ చూసుకొని అయితే పంపిద్దామని అనుకుంటున్నా నేనైతే. ఇంక ఇప్పుడే స్టార్ట్ అవ్వవు కదా, మళ్ళీ సెలవు అంట. ఇంకేంటో ప్రమాణ స్వీకారాలు అవన్నీ ఉన్నాయి కదండి, ఇంకా సెలవులు ఇస్తున్నారు మళ్ళీ స్కూల్కి అయితే. ఇంకా అదనమాట. వీడియో అయితే కంటిన్యూ చేస్తా, మీరైతే చూసేయండి.
Vijaya ఏం చేస్తున్నా?
బంగాళదుంపలు చెక్కు తెస్తున్నాను,
ఆ, ఇంకా
చికెన్ వేసి వండుదామని తెచ్చావుగా,
ఏం బ బంగాళదుంప చికెన్ కూడా వండుతారా?
వండుతారు.
నాకు తెలీదు,
నేను కొత్తగా ట్రై చేస్తున్నానులే.
కొత్తగా వండిద్దా?
అవును
బాగుండిద్దా?
బాగుండిద్ది.
సరే, ఒకసారి వండి చూద్దాం బంగాళదుంప చికెను.
నువ్వు నాకు బాగాలేదన్నా చికెన్ తీసుకొచ్చావుగా,
కానీ ఏం చేస్తాం.
ఇక రెస్ట్ ఉండదన్నమాట. ఇక ఇరవై నాలుగు గంటలు పని చేయాల్సిందే. ఇంక వండి పెట్టాలిగా, అందుకే బంగాళదుంపలు వేసి వండి పెడదామని నీకు చెక్కు తీస్తున్నా. ఇవి అయితే కట్ చేసి కూర అయితే ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి అయితే ఆవుగిలు పెడుతున్నానండి. ఇంక ఇవి అయితే కోసాక కర్రీ అయితే చేస్తా, మీకు అయితే చూపిస్తా. ఆయిల్ అయితే పోసుకున్నానండి. బంగాళదుంప చికెన్ కర్రీ చూపిస్తా అన్నాను కదా, ఆయిల్ అయితే ఈటెక్కింది. పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ ఇవన్నీ కోసుకున్న టమాటా, బంగాళదుంప అనమాట. ఇవైతే వేపాలి బాగా. చికెన్ అయితే అక్కడ ఉడికించి పెట్టుకున్నాను, ఇక్కడ ఆవగిల్ల పెట్టుకున్నా. ఇప్పుడైతే యాగాలి. బంగాళదుంపలు అయితే వేసుకుంటా. ఇవి కూడా ఒక నిమిషం అయితే యాగాలి నూనెలో. తర్వాత చికెన్ వేసుకుంటా. ఇప్పుడైతే చికెన్ వేసుకుంటా. చికెన్ కొంచెం లేండి, ఒక అరకిలో అనమాట. బంగాళదుంప ముక్కలు ఎక్కువ కనపడుతున్నాయి చికెన్ కంటే దీనిలో. ఇంకా ఉప్పు పసుపు అయితే వేసి చికెన్లో ఆవిగిలు పెట్టాను కదా, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. ఇదిగోండి ఉప్పు అయితే కొంచెం వేసుకుంటున్నా, ఇందాక వేసాను కదా, చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం అయితే పసుపు వేసుకున్నా. ఈ మగ్గాక ఓ పది నిమిషాలు మగ్గాక కారం అయితే వేసుకుందాం. దీనిలో ఒక మసాలా ఓన్లీ అల్లం చిన్నుల్లిపాయేనండి, ఇంకేం అవసరం లేదు. ఇంక ఇప్పుడు అయితే పది నిమిషాలు మగ్గిద్దాం. కారం అయితే వేసుకున్నానండి, మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను నేను. ఇంక ఇప్పుడైతే కొంచెం అయితే వాటర్ అయితే పోసుకుందాం. ఇంక ఈ వాటర్ చాలన్నమాట. ఇది కొంచెం అయితే ఉడికాక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తా. కూర అయితే రెడీ అయిపోయింది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానులేండి, అదైతే చూపించలేదు ఇంకా. ఇదిగోండి బంగాళదుంప చికెను, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే బాగుండిద్ది.
రైస్ కూడా పెట్టేసా వేడివేడిగా. ఇంకా మా వాళ్ళకి భోజనం అయితే పెట్టడమే. గుడ్ ఈవినింగ్ మీ అందరికీ. నేనైతే పైకైతే వచ్చాను, చల్లగా కాసేపు అయితే కూర్చుందామని. ఇగోండి ఇక్కడైతే మొక్కలు ఉన్నాయి, మీకైతే చూపిస్తా. ఇవైతే మొక్కలు అనమాట. మా ఓనర్ ఆంటీ గారు అయితే పెట్టుకున్నారు. చాలా మొక్కలు అయితే పెట్టారు. వీటి పేర్లు కూడా నాకైతే తెలియదు. ఇదైతే కృష్ణ తులసి, ఇదైతే ఏదో చెట్టు మొత్తానికి. ఇగోండి ఇక్కడ ఒక చెట్టు. మరి ఏం చెట్లు మీరైతే చూసైతే నాకైతే కామెంట్ అయితే చేసేయండి. ఇదైతే వంకాయల చెట్టు, చిన్న చిన్న వంకాయలు అయితే వస్తున్నాయి. ఇక్కడ పుదీనా కూడా ఉంది. ఆంటీ గారు అయితే అన్ని మంచి మంచి మొక్కలు అయితే వేసుకున్నారు. ఇదైతే ఈ ఫ్రూట్ ఉండిద్ది కదండి, డ్రాగన్ ఫ్రూట్, ఆ మొక్క అనమాట. ఇంక ఇటు కూడా మొక్కలు ఉన్నాయి. ఇంక మరి ఏ ఏ మొక్కలు అయితే నాకైతే తెలియదు. చాలా రకరకాలైతే ఉన్నాయి. ఇలా ఉండిద్ది అనమాట పైన. మా చుట్టుపక్కల ప్రదేశం అంతా ఇలా ఉండిద్ది పైన నుంచి. ఇది రోడ్డు, అక్కడ అయితే చర్చి ఉంది, కనిపిస్తుందా మీకైతే? ఇంక ఇలా మేమైతే కింద ఉంటాం. ఇంకా చుట్టుపక్కలంతా కనిపించిద్ది. ఇక్కడ కూడా ఉన్నాయి వంకాయ మొక్కలు. చిన్న చిన్న వంకాయలు అయితే వచ్చినాయి. ఇదైతే గడ్డి పూల చెట్టు అంటారు. ఇగోండి ఫ్లవర్స్ బాగుంటాయి. ఇలా అయితే ఉంది. అక్కడైతే మల్లెపూత ఉంది, చూపిస్తా మీకు వీడియోలో. ఒకరోజు మా పాపకైతే పెట్టాను కదా. ఇదిగోండి ఎంత మంచి స్మెల్ వచ్చిందంటే అంత మంచి స్మెల్ వచ్చింది ఈ మల్లె పువ్వు. ఇదిగో చూడండి, ఇలా అయితే చూపిస్తాను మీకు. చూడండి ఎలా ఉందో. కానీ అవి అందవు కదా, ఇంకా అవన్నీ మనం కొయ్యలేము. ఇదైతే కింద మా వాళ్ళు అయితే అక్కడ ఆడుకుంటున్నారు. ఇలా ఉండిద్ది పైన అయితే ఇలా ఉండిద్ది అనమాట. ఇంకా నేనైతే కొంచెం అయితే కూర్చుందామని అయితే వచ్చాను. పిల్లలైతే కిందే ఉన్నారు, నేను ఒకదాన్ని అయితే వచ్చాను. కాసేపు అయితే కూర్చొని వెళ్తా. రీల్స్ అయితే తీసుకుందామని చూస్తున్నా, కుదిరితే తీస్తా, లేకపోతే కాసేపు అయితే కూర్చొని అయితే వెళ్తా. అయితే చూసారా, కలబంద ఎర్ర కలర్లో అయితే ఉంది, గ్రీన్గా లేదు, ఆరెంజ్ కలర్ అలా అయితే ఉందన్నమాట.
ఇది కూడా ఏదో డిఫరెంట్గా ఉంది, మరి ఇదేం చెట్టు? ఇదిగోండి. ఈ చెట్ల పేర్లు మీకైతే తెలిస్తే నాకైతే కామెంట్ అయితే చేసేయండి. చూపిస్తున్నాను కదా క్లియర్గా, అన్నీ పనికొచ్చేయే. మేమైతే డిన్నర్ అయితే చేస్తున్నామండి.
Hi friends.
నేను పెట్టుకున్నాను. ఇంక పొద్దున కర్రీ ఉంది కదా, ఇంక దాంతోనే సరిపెట్టుకుంటున్నాము. పొద్దున కర్రీ ఉంది కదా, ఇంక దాంతోనే సరిపెట్టుకుంటున్నాము. ఇంక ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే, ఆల్ అండ్ సింబల్ మీద ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో వచ్చింది అనమాట. షార్ట్స్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి లాంగ్ వీడియో నోటిఫికేషన్ అయితే రాదండి. ఆల్ అండ్ సింబల్ మీద ప్రెస్ చేస్తేనే వచ్చిద్ది. నేను షార్ట్లో కూడా చెప్పాను, ఇంక లాంగ్ వీడియోలో కూడా చెప్దాం అనుకుంటున్నాను. చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మీరు ఒక లైక్ చేస్తేనే కదా ఇంకా మాకు చెయ్యాలి ఎంకరేజ్మెంట్గా ఉండేది కదా. ఒక లైక్ అయితే చేసేయండి, కామెంట్ కూడా చేసేయండి. Bye friends, good night.